ఈ రోజున రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్గిజంగా తీసుకొస్తున్న మన రాష్ట్ర అధ్యక్షుడు మన కార్పొరేషన్ చైర్మన్ మైకు చూ మైకు ఎవరు చూసినా భయపడదు ఒక రాయస్ గారిని చూసి భయపడుద్ది అంటే ఆయన మాట్లాడే మాటలు ఇక్కడ మాట్లాడకూడదు బామూలుగా పేరుతాయి ఏ నాయకుడే సరే ఎవరికైనా సరే ఆయన ముందుండి నడిపించే వ్యక్తి అందుకని మరి ఒకప్పుడు ప్రభుత్వాల్లో మాజీ ప్రభుత్వాల్లో చాలా ఇబ్బంది పెట్టారు రమేష్ గారిని అలాగే మన జిల్లా అధ్యక్షుడు సుబ్బు గారిని ఎంత ఇబ్బంది పెట్టారంటే మన కొంతమందికి తెలుసారు అంత ఇబ్బంది పెట్టా కూడా నిలబడి ఈ రోజున రాష్ట్రానికి అధ్యక్షుడిగా వచ్చింది ఎందుకంటే ఊరకురాల ఐదు సంవత్సరాలు ప్రజల్ని మన పరివేశం కాపాడుకుంటూ ఎక్కడ ఏం జరిగినా కూడా ముందుండి నడిపిస్తున్న నాయకుడు జిల్లాలో కానీ రాష్ట్రంలో మన ఇవ్యాల రాష్ట్రం కాదు ఎప్పుడు కూడా రాష్ట్రం మంత్రం తిరిగేవాడు ముండి రాకేష్ గారు కనుక అలాంటి వ్యక్తి కాబట్టే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి వారిని ఎత్తుకొని మన రాష్ట్ర అధ్యక్షుడిగా జరిగింది దానికి చాలా న్యాయం జరిగిందని చెప్పి నా మన సాక్షి చెప్తున్నాను అలానే ఈ కార్యక్రమంలో శ్రేణ మీద ఉన్న పెద్ద తగు అధ్యక్షులు మరి సభ అధ్యక్షులు అనిల్ గారికి సంటి గారికి తట్టి మా నాయకులందరూ కూడా ముందున్న మన ఆర్యవ్యవస్థ పెద్దలకి మన మహిళల తల్లులకి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కూడా మరి నమస్కారాలు అంటే ఇది చెప్పకుండా పోతుంటే డుండి రాకేష్ అంటే రాకేష్ కాదు సింహసొప్పరావు ఏ నాయకుడు ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కూడా డుండి డుండి ఒకటే మోట పొమ్మడి అలానే జిల్లాలో ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా సుబ్బు గారు సుబ్బు గారు వచ్చినారంటేనే అక్కడ సభ కలకలాడుతుంది కనుక వీరు చేసిన కార్యక్రమాలు చెప్పడం చాలా ఉన్నాయి మన ఈ రోజున మరి ఇక్కడ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది మనకి ప్రభుత్వము ఆరు ఎకరాల చిల్లర మనకి ఇచ్చింది మన పుట్టిన పెట్టుకోవడానికి దాని సందర్భంగా మరి ఆ కార్యక్రమాన్ని చేయడానికి నిన్నగా కొన్ని రోజున విలువడ్లో మరి ప్రోగ్రామ్ చెప్పాను వచ్చేసాను సారు అలానే ఇక్కడికి నాచర్లు వచ్చేసారు మరి ఇంత మా రాయల్స్ గారు వస్తున్నారంటేనే మరి ఎట్లా ఉండడు ఏం ఎంత చూడాలి ఎలా ఉండడు పడికి మనం టీవీలో చూసాము దానికి చూడలేదని మా ఆర్య మాచి మామూలుగా వంద యాభై మంది వస్తారు ఇవాళ రెండు వందల మంది మూడు వందల మంది వచ్చారని మిమ్మల్ని చూస్తానికి వచ్చారు సార్ మాత్రం ఇది మాత్రం గ్యారెంటీ చెప్పకపోతే వారు చెప్పే మాటలు విని సార్ నాకు ట్టిసరావు గ్రానికి లేదు ఇప్పుడు ప్రసాద్ గారు చెప్పారు గవర్నమెంట్ ఎత్తుకోవాలని చెప్పేసి సరే గవర్నమెంట్ ఎత్తుకుంటదా ఎత్తుకోదా ఇలా మనం ఒక కోట్రాలు చేస్తున్నా ఉంటే గాంధీ రాజు చేసేది మనమే ఏ కార్యక్రమం చేసా గాంధీ యొక్క మనవి చేస్తాం వాళ్ళు గారు చేస్తున్నా ఉంటే మనమే చేస్తాం రోజే గారు చేస్తున్నా ఉంటే మనమే వీళ్ళందరూ మన అక్కలకైనా ముఖ్యమంత్రుల నాయకులుగా ఉన్నది మరి అందరు రాష్ట్రం మొత్తం కూడా వాళ్ళు నాయకులే రాష్ట్రం తీసుకొచ్చింది మన ఆయుర్వచన ఒక్కరికే కాదు మరి అందర అన్ని కులాలకి మతాలకి అతీతంగా వాళ్ళు చేసి ఆ రోజున యాభై ఎనిమిది రోజులు మీరా చేసి మరి పొట్టి మన కాదు రోజులు అన్ని కూడా మనం కూడా ఎంత చేస్తున్నామంటే ఏ కార్యక్రమం కూడా జయంతి ఉంది గాంధీ గారి ఉన్న పదిహేను మంది ఇరవై మంది మన ఆర్యులు వస్తారు కానీ ఇరవై రకాల కనుక ఈ పొట్టి సోలు కూడా మన అందరం మరి ఒకటిగా ఉండి అన్ని కులాలకి అత్యుత్తంగా ఉన్న మనిషి కాబట్టి అందరం కలిసిమెలిసి అన్ని కాస్టులు కలుపుకొని చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మరి మేము చెప్పడం జరుగుతుంది అని పెద్దలు రాజకీయ చెప్పుతారు ఇక్కడికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు